రెండో విడత రుణమాఫీకి సంబంధించి కొన్ని విధి విధానాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఎంతమంది అర్హులు, పాత రుణమాఫీ అంటే లక్షలోపు రుణమాఫీ తీసుకున్న వాళ్ళకి ఎందుకు మాఫీ కాలేదు, కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి, దానికి సంబంధించిన వివరాలు అనేది మీకు వెల్లడిస్తా. అంతకుముందు నిన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక రైతులకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన బయట చూడండి. చూసిన తర్వాత మనం ఈ రుణమాఫీ గురించి మాట్లాడుకుందాం. అయితే రెండో విడత రుణమాఫీ అనేది విడుదలవుతుంది ఈ నెలలో. అది ఎలా అనేది కూడా మీకు ఈ వీడియోలో చెప్తా. ఫస్ట్ అయితే ఆ బయట చూడండి.
మంది రైతాంగానికి నేను మాట ఇస్తున్నా, జూలై ముప్పై ఒకటి తారీఖు దాటకంటే ముందే లక్ష యాభై వేల రూపాయలు ఉన్న ప్రతి రైతుకు మళ్ళీ రెండో విడత ఖచ్చితంగా ముప్పై తారీఖు జూలై దాటకంటే ముందే లక్ష యాభై వేల రూపాయల మీ బాకీని చెల్లించి రైతు రుణం తీర్చుకుంటా అని చెప్పి ఈ కల్వకుర్తి గడ్డ మీద నుంచి నేను మాట ఇస్తున్నా. ఇదే కాదు, రెండు తారీఖు నుంచి పద్నాలుగు తారీఖు వరకు నేను విదేశీ పర్యటనకు వెళ్తున్నా. వచ్చిన ఎంబడే రెండు లక్షల రూపాయల వరకు రైతులకున్న రుణాలను మొత్తాన్ని ఆగస్టు నెలలో పూర్తి చేసి మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని తెలంగాణ రైతాంగం యొక్క రుణం తీర్చి మీ రుణము తీర్చుకునే బాధ్యత ఇచ్చినందుకు మీకు కృతజ్ఞత చెప్పుకునే అవకాశం ఆగస్టు నెలలో నేను తీసుకుంటాను తెలియజేస్తున్నా. అందుకే.
చూశారు కదా, సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్పారు ఈ నెల ముప్పై ఒకటిలోపు రెండో విడత రుణమాఫీ అనేది అమలు చేస్తామని. అంటే ఒక లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయల వరకు రుణమాఫీ అనేది జరుగుతుందని ఆయనే చెప్పింది అనమాట. అయితే కామారెడ్డి డిస్టిక్లో రైతులకు చాలా వరకు మొదటి విడతలనే రుణమాఫీ అనేది కాలేదు చాలామంది. దాంట్లో నాలుగు వందల పదమూడు కంప్లైంట్స్ వచ్చాయి గత నాలుగు రోజుల క్రితం నేను చెప్తున్న సమాచారం వచ్చేసి, మరి ఇప్పటికి పెరిగి ఉండొచ్చు. ఒకవేళ రుణమాఫీ క్షేత్రస్థాయిలో సంపూర్ణంగా అమలు అవుతుంటే ఈ కంప్లైంట్స్ సంఖ్య అనేది రోజు రోజు తగ్గుతూ రావాలి. ఇప్పుడు ఫోర్ సపోజ్గా ఉదాహరణ మా విలేజ్ తీసుకుంటే దాదాపుగా మూడు వందల ఖాతాలు ఉన్నాయనుకోండి లోన్స్ సంబంధించి. దాని దాంట్లో అర్హులు ఒక యాభై నూట యాభై మంది ఉంటే యాభై మంది వేరే ఇతరత్ర కారణాల వలన పోయినా వంద మందికి రుణమాఫీ జరిగితే దాదాపుగా కంప్లైంట్స్ అనేది తగ్గాలి. కానీ కంప్లైంట్స్ అనేది పెరుగుతూ పోతూ ఉంటే అసలు రుణమాఫీ ఎలా జరుగుతుంది అనేది మీకు అర్థమవుతుంటుంది. రైతులు ఈ రుణమాఫీ మీద చాలా ఆశలు అయితే పెట్టుకున్నారు. ప్రభుత్వం ఒకసారి పునరాలోచన చేయాలని గత వీడియోలో కూడా చెప్పాను. దీంట్లోకి సంబంధించి మీకు క్లియర్గా చెప్తున్నా, ఇది కామారెడ్డి డిస్ట్రిక్ట్కి సంబంధించి నలభై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఒక్క మందికి రైతులకు రెండు వందల ముప్పై ఐదు కోట్ల అరవై ఐదు లక్షల రుణమాఫీ అయితే జరిగిందని ఇప్పటికైతే తెలుస్తూ ఉంది కామారెడ్డి డిస్ట్రిక్ట్ సంబంధించి. జోగులాంబ గద్వాల డిస్టిక్లో వచ్చేసి మనకు ఇండియన్ బ్యాంక్లో చాలా వరకు ప్రాబ్లం ఉందని అయితే తెలుస్తూ ఉంది. అది మరి సాంకేతిక లోపమా లేకపోతే ఏమైనా డాటా సేకరణలో ఇబ్బంది అయిందా తెలుస్తలేదు. ఇండియన్ బ్యాంక్ సంబంధించిన రైతుల డాటా ఏఈఓల దగ్గర కూడా ఓపెన్ కావడం లేదు. నేను మాకు తెలిసిన అంటే మా అగ్రికల్చర్ ఏఈఓ గారిని కూడా అడగడం జరిగింది. మాఫీ అనేది అయిందా లేదా అని తెలుసుకోవడానికి కూడా, అంటే ఏమైనా ప్రాబ్లం రిజెక్ట్ అయితే ప్రభుత్వం మనకు, మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, ఈ లాగిన్లో చెక్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఎందుకంటే అది ఈరోజు ఇరవై తొమ్మిది అప్డేట్ అయితే అవుతుంది. అది దీంట్లో రైతులకు సంబంధించిన వివరాలు అనేది వస్తాయని అయితే చెప్పిండ్రు, కానీ అది ఎంతవరకు పాసిబుల్ అయితే తెలుస్తలేదు. ఈ రెండో విడతలో అయినా ప్రభుత్వం చాకచక్యంగా వ్యవహరించి లక్ష నుంచి లక్ష యాభై వేల రుణాలని ఏకకాలంలో మాఫీ చేసేయడంతో పాటుగా రైతులకు గందరగోళ పరిస్థితులు లేకుండా చూడాలని రైతుల నుంచి ఒక చిన్న రిక్వెస్ట్. ఎందుకంటే ఇండియన్ బ్యాంక్ సంబంధించి చాలా నేనైతే వింటున్నాను. దాదాపు నాకు ఒక ఫోర్ మెంబర్స్ ఏం కాల్ కూడా చేయడం జరిగింది. ఇండియన్ బ్యాంక్ సంబంధించి లోన్స్ అనేది కంగారు పడుతున్నాం అనేది ఇండియన్ బ్యాంక్ సంబంధించి ప్రభుత్వం ఒకసారి పునరాలోచన చేయాలి. దీన్ని ఇది బ్యాంకుని పరిగణనలోకి తీసుకోలేదా, లేదా ఒకవేళ ఈ బ్యాంకుకు సంబంధించి లోన్స్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా, ఇదైతే ప్రభుత్వము బయటికి చెప్పాలి. ఎందుకంటే రైతులు చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏఈఓల దగ్గర కూడా ఈ డాటా అనేది ఓపెన్ అయితే లేదు. మీకు క్లియర్గా ఇది కామారెడ్డి డిస్టిక్ సంబంధించినవి తెలియజేయడం జరిగింది. మన ఛానల్ని ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతే రుణమాఫీకి సంబంధించిన ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయి దాని గురించి అనేది మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాం రైతులకు. నూట డెబ్బై నాలుగు ఫిర్యాదులు ఓన్లీ ఆధార్ కార్డు ప్రాబ్లం వలన ఆగిపోయినాయి. మీకు క్లియర్గా ఇక్కడ అర్థమవుతుందో లేదో నాకు తెలుస్తలేదు, కానీ ఆధార్ అప్డేట్ చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా చాకచక్యంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఎందుకంటే పట్టా పాస్బుక్లో ఎలా ఉంది, పాన్ కార్డులో ఎలా ఉంది, మన అకౌంట్లో ఎలా ఉంది అనేది మీరు క్లియర్గా చూసుకోండి. మనకు సింబల్ నచ్చలేదు ఆధార్ కార్డు, మీ తీసేసి ఏ పెట్టుకుంటున్నా అన్నప్పుడు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఎదురవుతుంటాయి. మీది అప్పటి ప్రయోజనం కోసం అప్డేట్ చేసుకొని వదిలేయకండి, అన్నీ క్లియర్గా పెట్టుకోండి. భవిష్యత్తులో రైతులకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది లేకుండా ఉంటాయని రైతులకైతే ఒక చిన్న వినపం. రైతులకు సంబంధించి రుణమాఫీ గురించి ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అప్డేట్ అయితే అందిస్తూ ఉంటాం. రెగ్యులర్గా మన ఛానల్ వాచింగ్ చేసేవారికి మన వీడియోస్ అనేది అంతా ఉంటాయి. రెండు లక్షల రుణమాఫీ జరిగేంత వరకు రైతులకు సపోర్ట్గా మన ఛానల్ ఉంటుందని తెలియజేస్తూ, ఇంతవరకు మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.